నెల్లూరు నగరంలోని రైన్ స్క్వేర్ థియేటర్ నందు కావేరి మూవీ రిలీజ్ అంగరంగ వైభవంగా జరిగింది. మూవీ రివ్యూ ప్రజల నుండి విశేష స్పందన, ముఖ్యంగా మహిళలు సమాజంలో ఎదుర్కొనేటువంటి సమస్యపై ఏ విధంగా వ్యతిరేకించాలి అనే మంచి మెసేజ్లు తెలియజేస్తున్నది అని కావేరీ టీంకు ప్రజలు అభినందనలు తెలియజేశారు. మీకోసం సెవెన్ టీవీ ఛానల్ అందిస్తుంది. మీకు గాని వీడియో నచ్చితే like, share, subscribe. Cake cut చేసి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావేరీ మూవీ టీం సభ్యులు, ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు, మూవీ అసోసియేషన్ సభ్యులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు ఒక సినిమా ప్రపంచం. ఎక్కడో సినిమాలు షూటింగ్ జరుగుతుంటే మనం పోయి నిలబడి తోసుకునే కాకుండా మన బిడ్డలు, మన కళాకారులు ఈరోజు హీరో హీరోయిన్ అయ్యారు. చాలా సంతోషం.
అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. ఈరోజు నేను కీర్తన కావేరి మూవీ రిలీజ్ అయింది. ఒకే సినిమాలో హీరోయిన్గా మన రిషిత నెల్లూరు అమ్మాయి నటించడం, దానికి ప్రొడ్యూసర్గా అల్లాబక్ష్ గారు, నిజంగా వారు దేవుడికి ప్రతిరూపం. ఈరోజు వాళ్ళు లేకపోతే సినిమా ప్రపంచం లేదు. అందరినీ ప్రోత్సహిస్తూ ఈ సినిమాలో ప్రొడ్యూసర్గా నెక్స్ట్ చెన్నై బజార్లో అనేక సినిమాల్లో కూడా ఆయన ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. దీంట్లో రిషిత చాలా మంచి అమ్మాయి, కృషితో పట్టుదలతో నాకు తెలిసి సినిమా ప్రపంచంలో ఒకే రోజు హీరోయిన్గా ఉన్న రిలీజ్ అవటం రిషిత, దానికి నేను అమ్మాయిని అభినందిస్తున్నాను. అలాగే సినిమా ఈరోజు సక్సెస్ అయిన కారణం ఏంటంటే ప్రజలు చిన్న సినిమాలను ఎప్పుడు ఆదరిస్తున్నారో ఈరోజు అనేక సినిమాలు వస్తున్నాయి. మన తెలుగువారు, తెలుగు అమ్మాయిలు తెలుగువారే నటిస్తున్నారు. అది మొదటిది మనం అనుకుంటున్నాము, తెలుగువారు తెలుగు సినిమా నటించాలని. కాబట్టి నెల్లూరు సినిమా అసోసియేషన్ ప్రారంభించిన తర్వాత అనేక ఆర్టిస్టులు ఆ అసోసియేషన్ చేరటము, ఏ ప్రొడ్యూసర్ వచ్చినా కూడా సినిమా తీయాలనుకుంటే అన్ని రకాల హీరో హీరోయిన్స్ అందరూ అసోసియేషన్ ఉండటము, దానికి ఈరోజు ఒక ప్రొడ్యూసర్ ధైర్యంగా వస్తున్నాడు. ఈరోజు నెలలో సినిమా రిలీజు, నెక్స్ట్ మంత్లో బహిర్భూమి, చెన్నై పూజ బజారు, వాటి పిక్చర్లు అంటే నెలకి సుమారు రెండు మూడు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. నెల్లూరు ఇరవై సినిమాలు జరుగుతున్నాయి. మన అమ్మాయిలు స్మైలీ రాజా, లక్ష్మీప్రియ దీన్ని నటించారు, రేణు ప్రియ దాంట్లో ఒక సాంగ్ చేశారు. వీళ్ళందరూ కూడా మన నెల్లూరు అమ్మాయిలే. నిజంగా నేను చాలా గర్వపడుతున్నాను. లో నెల్లూరు సినిమా హబ్గా ఉంది. ఎక్కడ సినిమా షూటింగ్ ఖర్చు అయ్యే ఖర్చు నెల్లూరులో కోటి రూపాయల సినిమా అంటే ఫార్టీ ల్యాక్స్ పూర్తి చేసుకోవచ్చు. ఇంకా సినిమాకు వస్తే ఈరోజు ఈ సినిమాల కథ చాలా మహిళలకు అవసరం. ఈరోజు ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి, మీరు చూస్తున్నారు. మానభంగాలు, రేపులని, ఇంకా యాసిడ్లని అనేక అమ్మాయిల మీద జరుగుతూ మనం ఈ మధ్య కూడా డాక్టర్ మీద జరగడం జరిగింది. దీని కథే కావేరి. ఒక అమ్మాయి మహిళ మీద జరిగిన అఘాయిత్యానికి ఆ అమ్మాయి మౌనంగా ఉండలేదు. తను నష్టపోయాను నేను, నా జీవితం నాశనం అయిపోయేసి వాళ్ళ మీద పగ తీర్చుకోవటమే ఈ సినిమా కథాంశం. అంటే సినిమాలో పగలు తీర్చు నిజ జీవితం తీర్చుకోవాలి, దానికి కోర్టులు పోలీసులు ఉంటాయి. కానీ దీంట్లో అమ్మాయి తను పగ తీర్చుకోవాలని చెప్పి వాళ్ళందరినీ కూడా మట్టు పెట్టడమే ఈ సినిమా కథ. ప్రతి మహిళ, ప్రతి కాలేజీలో అమ్మాయి, ప్రతి డాక్టర్ అమ్మాయి కూడా ఈ కథ చాలా అవసరం. అంటే సినిమాలు ఏంటంటే టీవీలు యాడు, పోస్టర్స్ ఎక్కువ ఉండవు, మౌత్ టాక్. ఈ మౌత్ టాక్ వల్ల ఈ సినిమా సక్సెస్ అవ్వాలి. ఈ సినిమాలో ప్రొడ్యూసర్ గారు అల్లాబక్ష్ గారు, అలాగే డిఓపి బన్నీ నాగేంద్ర. ఈరోజు సినిమా ప్రపంచంలో అతను మోనార్క్, ఎన్నో సినిమాలకి అతను డిఓపిగా చేస్తున్నాడు, దాంట్లో డిఓపి చేశాడు. అలాగే హీరో ఫైజల్, ఫైజల్ హీరో గారు, ప్రొడ్యూసరు అల్లాబక్షు గారు, డైరెక్టరు రాజేష్ గారు, అలాగే ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ అనిల్ గారు, వీరందరి కలయికతో ఈరోజు సినిమా రిలీజ్ అయింది. కాబట్టి తెలుగు ప్రజలు చేసే రిక్వెస్ట్ ఒకటే, మీరు ఎంతో ఖర్చు పెడతారు. ఈ నెల్లూరు తీసిన వాళ్ళు సినిమా చేసినప్పుడు మీకు నూట యాభై రూపాయలు ఖర్చు. మీరు ఎంతో ఖర్చు పెడితే ఒక సినిమా సక్సెస్ అయితే కొన్ని వేల మంది ఆర్టిస్టుకి ఉపాధి కలుగుతుంది. కాబట్టి ఎన్న మంది మన బిడ్డలు దాంట్లో హీరో హీరోయిన్ నటించడానికి అవసరం కాబట్టి మీరందరూ కూడా తెలుగు సినిమాలు ప్రోత్సహించుకుంటూ కావేరి సినిమా నేను కీర్తన సక్సెస్ అయినందుకు అందరినీ అభినందిస్తూ అందరికీ ఆ టీం అందరూ కూడా ఆల్ the best చెప్తూ సెలవు
కావేరి అనే మూవీలో కానిస్టేబుల్ క్యారెక్టర్ చేశాను. ఆ సినిమా ఇంత బాగా తీయడానికి బన్నీ గారే కారణం. ఇందులో ఆఫర్ రావడానికి కూడా నాకు బన్నీ గారే ఇప్పించింది ఛాన్స్. ఈ సినిమా మంచి సక్సెస్ఫుల్ అవుతుందని కోరుకుంటున్నాను. Thanks.
Hi అండి, నేను కావేరి మూవీకి డిఓపిగా చేశాను. నా పేరు నాగేంద్ర బన్ని. సినిమా కూడా చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ తగ్గట్టు మేము ఆ స్టోరీ కూడా తీసుకున్నాము. ఇప్పుడు జరిగిన ఇప్పుడు మహిళల మీద జరిగే ఆ, దాని గురించి కూడా మీరు చాలా మంది కూడా చూడొచ్చు ఈ సినిమా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా ఇది. ముఖ్యంగా ఏంటంటే మహిళలు, ఎందుకంటే వాళ్ళు ఎలా ఉండాలి అనేది ఈ సినిమాలో ఉంది. ఖచ్చితంగా మీరు కావేరి మూవీకి సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ప్రశాంత్ రెడ్డి, ప్రశాంత్ ప్రశాంత్.
నిర్మించి షేక్ అల్లాబక్ష్ గారు, అదేవిధంగా ఆయన కావేరీ మూవీలో ప్రొడ్యూసర్గా పనిచేశారు. మన నెల్లూరు రాజేష్ గారు, డిఓపి నాగేంద్ర బన్నీ గారు, తర్వాత లైట్ ఆర్టిస్ట్ కానించి ప్రతి ఒక్కరూ కష్టపడి ఈ సినిమాని తెర మీదకి తీసుకుని వచ్చేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేశారు కాబట్టి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మాకు ఇక్కడికి సినిమా అసోసియేషన్ తరఫున అమరావతి కృష్ణారెడ్డి గారు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమా కూడా చూసాము. ఈ సినిమా ప్రతి ఒక్కరూ ఎక్కడ మంచి, ఎక్కడ నీతి, ఎక్కడికి వెళ్ళింది ఈ సినిమా అనేది ఒక మంచి పేరు వస్తుందని చెప్పి తెలియజేస్తాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.